పెద్దలు, గౌరవనీయులు, ప్రజలందరి శ్రేయోభిలాషి, మీ ఆలోచన విధానంతో ఈ నాగర్ కర్నూల్ అభివృద్ధి చెందుతూ ఇంకా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరి తరఫున, నా తరఫున ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ జమ్ముల సతీష్ రెడ్డి, గగ్గలపల్లి గ్రామం, నాగర్ కర్నూలు. పెద్దలు, గౌరవనీయులు, ప్రజలందరి శ్రేయోభిలాషి, మీ ఆలోచన విధానంతో ఈ నాగర్ కర్నూల్ అభివృద్ధి చెందుతూ ఇంకా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శ్రీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరి తరఫున, నా తరఫున ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ జమ్ముల సతీష్ రెడ్డి, గగ్గలపల్లి గ్రామం, నాగర్ కర్నూలు.